రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందుకున్న మెగాస్టార్ హైదరాబాద్ చేరుకున్నారు. బేగంపేట ఎయిర్పోర్టులో ఆయనకు అభిమానులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మెగాస్టార్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను రాజకీయాలకు అతీతంగా ఉన్నానన్న చిరంజీవి పిఠాపురం వెళ్తున్నాననే ప్రచారంలో వాస్తవం లేదని తెలిపారు. భారతరత్నకు NTR అర్హుడని పేర్కొన్న ఆయన కూటమి ప్రభుత్వం వస్తే ఆ దిశగా ఆలోచించాలని సూచించారు.
ఈ కళాసేవకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి, నా కళాసేవ, ఈ సమాజానికి ఎంతో కొంత ఇతోధికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగటానికి కారణమైనటువంటి వారందరిది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.